అందరికీ నమస్కారాలు. మన ప్రత్యేక శ్రేణికి స్వాగతం. తరం మధ్య సంబంధాల మహత్వం, ప్రేమ, అభ్యాసం మరియు పంచుకున్న జ్ఞానంతో నిండి ఉన్న సులభమైన కథల ద్వారా మేము వృద్ధులు మరియు యువత మధ్య ఉన్న ఆహ్లాదకరమైన బంధాన్ని పట్లించుకుంటున్నాం. రండి, ప్రతి కథతో కలిసి మనం ఈ ప్రయాణంలో అడుగు వేయుదాం. కథ 4. శనివారం ఉదయపు నడకలు. నిశ్శబ్దమైన అడుగుల మధ్య జీవితంలోని అంతర్లీన పాఠాలు దాగుంటాయి. ప్రతి శనివారం ఉదయం ఎప్పుడూ సూర్యుడు ఇంకా పూర్తిగా వెలుగులోకి రాకముందు, ప్రపంచం నిశ్శబ్దంగా ఉండే ఆ క్షణాల్లో అర్జున్ తన చిన్నవాటి వేళ్లతో తాతయ్యగారికి చేతిపట్టి నడకకు బయలుదేరతాడు. అవును, అదే దారిలో నడుస్తుంటారు వాళ్లు. పాతరాతి బెంచి పక్కగా తేలియాడుతున్న బాతుల తాలాబ్ వక్కనంగా, అగస్త్య చెట్టు క్రింద ఆడుతున్న సింహాల వైపు. అర్జున్కి ప్రకృతికన్నా ఎక్కువ ఈ నడకలే ఇష్టంగా ఉండేవి. ఎందుకంటే తాతయ్య మాట్లాడుతుంటారు, కాని వేగంగా కాదు. ప్రతి మాటనూ ధైర్యంగా, కథలా, అనుభవాల శ్వాసలా చెబుతారు. ఒక ఉదయం తాతయ్య ఇలా అన్నారు, అర్జున్, ఆ పొలంలో ఉన్న మొక్కను చూశావా? దానికంటే 5 రెట్లు పెద్ద ఆకులను మోస్తుంది. అలాగే నేను స్కూల్లో ఫెయిలయ్యాను, కాని భయపడలేదు, ముందుకు నడిచాను. మరొకరోజు ఒక అబ్బాయి ఓ వీధి కుక్కకి బిస్కెట్ ఇస్తూ కనిపించినప్పుడు తాతయ్య అన్నారు, కరుణ అనేది పెద్దదిగా ఉండాల్సిన అవసరం లేదు అర్జున్, నిజమైనదిగా ఉండాలి. ఒకసారి అర్జున్ అడిగాడు, తాతయ్య, మీరు ఎప్పుడూ ఇంత నెమ్మదిగా నడుస్తారా? తాతయ్య నవ్వుతూ చెప్పారు, నువ్వు నెమ్మదిగా నడక మొదలుపెట్టినప్పుడు ప్రపంచమే నీతో మాట్లాడుతుంది. అడుగడుగునా కథా కథనాల మధ్య అర్జున్ చూపే దృష్టికోణం మారిపోతుంది. అతని ప్రశ్నలు లోతుగా మారతాయి. అతని మనసు భావాలతో నిండిపోతుంది. ఆ సంవత్సరాల తరువాత తాతయ్య పాదాలు నడకకు సహకరించనప్పుడు అర్జున్ వారి పక్కనే కూర్చుని ఇప్పుడు కథలు చెబుతాడు. వారు చూసిన ప్రపంచం, నేర్చుకున్న పాఠాలు ప్రతి శనివారం ఇప్పుడు అర్జున్ మనసులో జీవంగా మారాయి. ముగింపు సందేశం: వృద్ధులతో నడిచిన ప్రతి అడుగు మనలోని వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే చిన్న చిన్న పాఠాల ప్రవాహం. ఈ ప్రయాణంలో భాగమైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ప్రతి తరం మధ్య ప్రేమ మరియు జ్ఞానబంధం మరింత బలంగా మారని కోరుకుంటున్నాం. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి అనే మన వినమ్ర అభ్యర్థన. సంప్రదించండి, ప్రేరణతో ఉండండి. ధన్యవాదాలు.